సరే, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే సాధన ఉద్యమం. ఇది మన వ్యక్తిగత జీవితంలోనూ అలానే మొత్తం ప్రపంచంలోనూ మార్పు తీసుకురావడానికి ఒక శక్తివంతమైన మార్గాన్ని చూపిస్తుంది. ఒక్కోసారి మన చుట్టూ చూస్తే అనిపిస్తూ ఉంటుంది కదా, ఈ ప్రపంచం ఎందుకిలా ఇంత గందరగోళంగా, అస్తవ్యస్తంగా ఉంది అని. ఈ ప్రశ్న మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు వస్తూనే ఉంటుంది కదండీ.
ఈ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి సాధన ఉద్యమం నుంచి వచ్చిన ఒక మాట ఉంది. వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా అది నిజం. మనమందరం మండుతున్న నరకంలో జీవిస్తున్నట్లు అనిపిస్తుంది.
సరే, ప్రపంచం సంక్షోభంలో ఉంది అంటున్నాం కదా. అసలు ఆ సంక్షోభం ఏంటి? దాని లక్షణాలు ఎలా ఉన్నాయి? ఒకసారి చూద్దాం.
మన చుట్టూ చూస్తే ఏం కనిపిస్తుంది? ఎక్కడ చూసినా దోపిడీ, అన్యాయం, అదుపులేని దౌర్జన్యం. వీటన్నిటితో పాటు మనుషులు కూడా ఎంతో అశాంతితో, ఒక రకమైన అసమతుల్యతతో కనిపిస్తున్నారు. ఇవన్నీ మన ప్రపంచం సరైన దారిలో లేదని చెప్పడానికి సంకేతాలన్నమాట.
సరే, ఈ సమస్యలన్నీ మనకు కనిపిస్తున్నాయి. కాని అసలు వీటన్నింటికీ మూలం ఎక్కడుంది? ఆ వేరు ఎక్కడుందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ సమస్యల్ని పరిష్కరించాలని చాలామంది ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వాలు, సంస్థలు, ఎంతోమంది. కాని చాలాసార్లు ఏం జరుగుతోందంటే, వాళ్ళు కేవలం పైపైన పూత పూస్తున్నారు. అసలు రోగానికి మందవేయట్లేదు. ఇక్కడే మనం అసలు విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనం బయట చూస్తున్న ఈ దోపిడీ, అన్యాయం ఇవన్నీ కేవలం లక్షణాలు మాత్రమే. అసలు కారణం అది మన లోపలుంది. అదే మానవ మనసులో ఉండే దూకుడుతనం.
అంటే దీని సారాంశమేంటంటే, మన ప్రపంచాన్ని మార్చాలనుకుంటే మొదట మన మనసుల్ని మార్చుకోవాలి. మనసులో ఉన్న ఆ దూకుడుతనాన్ని సరిచేస్తేనే బయట శాశ్వతమైన మార్పొస్తుంది.
సరే, సమస్య మనసులో ఉందని తెలిసింది. మరి పరిష్కారమేంటి? దీనికోసం సాధనా ఉద్యమం ఒక స్పష్టమైన 3 దశల ప్రణాళికను మన ముందు పెడుతోంది.
మన మనస్సును మార్చుకోవడానికి ఈ ప్రణాళికలో 3 ముఖ్యమైన మెట్లున్నాయి. అవేంటంటే, ఉపాసన అంటే కనెక్ట్ అవ్వడం, సాధన అంటే క్రమశిక్షణతో ఉండటం, ఆరాధన అంటే సేవ చేయడం.
మొదటి మెట్టు ఉపాసన. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఉన్నతమైన శక్తితో మనల్ని మనం కనెక్ట్ చేసుకోవడం అన్నమాట. ఎందుకంటే ఒక కర్రని చేతో పట్టుకోకపోతే కింద పడిపోతుంది కదా, అలాగే ఈ ఉపాసన అనే సపోర్ట్ లేకపోతే మన ఆలోచనలు కూడా తప్పుదారి పట్టే ప్రమాదం ఉంది. రెండో మెట్టు సాధన అంటే డిసిప్లిన్. ఇది రోజూ చేసే ప్రాక్టీస్ లాంటిది. మన ఆలోచనల్ని, మన ఫీలింగ్స్ని, మన పనుల్ని ఎప్పుడూ ఒక పాజిటివ్ దారిలో ఉన్నతంగా ఉంచుకోవడానికి చేసే ప్రయత్నం.
ఇక మూడవ అత్యున్నతమైన మెట్టు ఆరాధన అంటే సేవ. మనం సాధన ద్వారా పొందిన ఆ పాజిటివ్ ఎనర్జీని మనలోనే ఉంచుకోకుండా ఇతరుల కోసం ఉపయోగించడం.
మన దీపంతో మరిన్ని దీపాలను వెలిగించడం అనే సూత్రం ఇక్కడ సరిగ్గా సరిపోతుంది. సరే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కాని చాలామందికి ఆధ్యాత్మికత అనగానే కొన్ని అపోహలుంటాయి కదా, వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. వెంటనే మనసులో వచ్చే ప్రశ్నేంటే, అబ్బా, ఇదంతా ఉత్త కోరిక మాత్రమేనా, నిజంగా పనికొస్తుందా అని. చూడండి, ఒక పెద్ద అపోహ ఉంది. పూజలు, ప్రార్థనలంటే ఏ పనీ చేయకుండా సోమరిగా కూర్చుని దేవుడా నా కోరికలు తీర్చు అని అడుక్కోవడమే అని చాలామంది అనుకుంటారు. అందుకే తెలివైన వాళ్ళు, లాజికల్గా ఆలోచించేవాళ్లు దీన్ని దూరం పెడతారు. కాని అసలు నిజం అది కాదు. ఒకసారి చరిత్ర చూద్దాం. బుద్ధుడు, ఏసుక్రీస్తు, మహమ్మద్ ప్రవక్త, మన గాంధీజీ, చివరికి సైంటిస్టైన మేడం క్యూరీ లాంటి వాళ్లు కూడా, వాళ్లంతా తమ అంతర్గత శక్తితోనే కదా ప్రపంచాన్ని మార్చింది. వాళ్లందరూ తమ సాధన ద్వారా వచ్చిన శక్తితో ఇతరులు అసాధ్యమనుకున్న పనులను చేసి చూపించారు. అంటే దీన్ని బట్టు మనకేమర్థమవుతోంది? అంతర్గత క్రమశిక్షణ అనేది బలహీనత కాదు, అది ఒక అపారమైన శక్తికి మూలం. సరే, మరి ఇంత శక్తివంతమైన ఈ సాధన యొక్క అసలైన లక్ష్యమేంటి? ఇది కూడా చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. సాధారణంగా మనం ప్రార్థన ఎందుకు చేస్తాం? నాకు కారు కావాలి, ఇల్లు కావాలి, ఇలాంటి భౌతిక కోరికల కోసం. కాని సాధనా ఉద్యమం చెప్పే నిజమైన లక్ష్యం అది కాదు. మన లోపల నిద్రపోతున్న అసలైన శక్తిని, మన సామర్థ్యాన్ని మేల్కొల్పడమే దాని అసలు ఉద్దేశం. మరి ఈ సాధన చేయడం వల్ల కలిగే అసలైన ఫలితాలేంటి? ఒకటి, మన మనసులోని నెగటివ్ ఆలోచనలు పోతాయి. రెండు, మంచి అలవాట్లు, మంచి క్యారెక్టర్ వస్తుంది. మూడు, ఇతరులకు సేవ చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మన కుటుంబంలో, మన చుట్టూ ఉన్న సమాజంలో ప్రశాంతత, సామరస్యం ఏర్పడతాయి. కాబట్టి చివరిగా ఒక్క ప్రశ్న. బయటి ప్రపంచం మన లోపలి ప్రపంచానికి అద్దం లాంటిది అయితే నిజమైన మార్పు ఎక్కడ మొదలవ్వాలి? మన లోపలుంచా లేక బయటనుంచా? ఆలోచించండి.
అందరికీ నమస్కారం. మన జీవితాన్ని ఇంకాస్త బెటర్గా ఒక పద్ధతిలో ఎలా మార్చుకోవచ్చో చూద్దాం. దానికోసమే ఈరోజు మనం మనల్ని మనం తీర్చిదిద్దుకోవడానికి సహాయపడే ఒక శక్తివంతమైన అభ్యాసం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ సింపుల్ వాక్యం వెనుక ఎంత పెద్ద ఫిలాసఫీ ఉందో తెలుసా? ఇది ఊరికే చెప్పిన మాట కాదు. మన లైఫ్కే ఒక డైరెక్షన్ ఇచ్చే కంపాస్ లాంటిది. ఒక రోజువారీ ఆచారంలో లోతైన జీవన విధానాన్ని ముర్చుకున్న మాటేది. అసలు ఈ సాధన అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక లైఫ్ డిసిప్లిన్ అన్నమాట. అంటే మనల్ని మనం స్వార్థంగా ఏది పడితే అది చేసే అలవాట్ల నుంచి ఒక స్పృహతో ఒక పద్ధతి ప్రకారం జీవించేలా మార్చుకోవడం. మనల్ని మనమే చెక్కుకునే ఒక అద్భుతమైన ప్రాసెస్. సరే, మరి ఈ సాధనకు పునాదులేంటి? అవే దాని మూలసూత్రాలు. వాటి గురించి ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఇవి మూడు పిల్లర్స్ లాంటివి. మొదటిది స్వాధ్యాయం, అంటే మంచి ఆలోచనలు పెంచుకోవడానికి. రెండోది సంయమనం, అంటే నెగటివిటీ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి. ఇక మూడోది సేవ, అంటే వేరే వాళ్లకి హెల్ప్ చేస్తూ మన జీవితాన్ని కూడా ఉన్నతంగా మార్చుకోవడం. సరే, థియరీ బాగుంది, కానీ ప్రాక్టికల్గా ఎలా స్టార్ట్ చేయాలి? దానికోసం ఇక్కడొక 5 టూల్స్ ఉన్నాయి. ఎవరైనా సరే ఈజీగా తమ ప్రాక్టీస్ని మొదలుపెట్టొచ్చు. మొదటిది మంత్రలేఖనం, అంటే ఒక మంత్రాన్ని లేదా దైవనామాన్ని రాయడం. దీనివల్ల కాన్సంట్రేషన్ పెరుగుతుంది, పాజిటివ్ మైండ్సెట్ వస్తుంది. ఇక్కడ ముఖ్యమైన ఫీలింగ్ ఏంటంటే భక్తి, ప్రార్థన. ఇది జస్ట్ రాయడం మాత్రమే కాదు, మన మైండ్ని, హార్ట్ని క్లీన్ చేసుకునే ఒక టెక్నిక్ అన్నమాట.
ఇదింకా ఎఫెక్టివ్గా ఎలా పనిచేస్తుందో చూడండి. మెకానికల్గా రాయకుండా రాస్తున్నప్పుడు ప్రతి పదం యొక్క మీనింగ్ మీద ఫోకస్ పెట్టాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది కేవలం ఒక రిపీటేటివ్ యాక్షన్లా కాకుండా ఒక డీప్ మెడిటేషన్గా మారిపోతుంది. అసలు సీక్రెట్ అంతా అక్కడే ఉంది.
ఇక రెండోది దేవదర్శనం, అంటే గుడికి వెళ్ళటం. వారానికి ఒక్కసారైనా వెళ్ళమని చెప్తారు. దీన్ని ఒక పనిలా కాకుండా అక్కడుండే పీస్ఫుల్ వైబ్స్ని తీసుకుని మనల్ని మనం రీసెట్ చేసుకునే ఒక అవకాశంగా చూడాలి. మూడోది స్వాధ్యాయం, అంటే సెల్ఫ్ స్టడీ. రోజూ కొద్దిసేపు మంచి పుస్తకాలు, స్ఫూర్తినిచ్చే సాహిత్యం చదవడం. దీనివల్ల మనసు చెడు కోరికల వైపు వెళ్లకుండా మంచి పనుల వైపు మళ్ళుతుంది. నెగటివ్ ఆలోచనల్ని కంట్రోల్ చేయడానికి కావలసిన ఇన్స్పిరేషన్ ఇక్కడ నుంచే వస్తుంది. స్వాధ్యాయం అంటే గంటలు గంటలు చదవాలని కాదు. చూడండి ఎంత సింపుల్ పద్ధతి ఉందో. కేవలం 15 నిమిషాలు చాలు. మొదటి 5 నిమిషాలు పవిత్ర గ్రంథాలు చదివి ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేసుకోవాలి. ఆ తర్వాత 5 నిమిషాలు ఇది నా లైఫ్ని ఎలా బెటర్ చేస్తుంది అని ఆలోచించాలి. చివరి 5 నిమిషాలు సరే, ఈ ఐడియాలని నా డైలీ రొటీన్లో ఎలా అప్లై చేయాలి అని ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్లోకి వస్తున్నాం. అదే సంయమనం, అంటే సెల్ఫ్ కంట్రోల్. ఈ సాధన జర్నీలో ఇదే అత్యంత కీలకమైనది, చాలా ప్రాక్టికల్ కూడా.
మన ఎనర్జీని, మన దగ్గరున్న రీసోర్సెస్ని వేస్ట్ చేసుకోకుండా ఉండాలంటే ముఖ్యంగా ఈ 4 విషయాల్లో సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. అవేంటో చూద్దాం.
మొదటిది ఇంద్రియ సంయమనం. మన హెల్త్ పాడవడానికి ముఖ్యంగా 2 ఇంద్రియాలు కారణమంటారు. ఒకటి నాలుక, అంటే రుచి. 2 జననేంద్రియాలు, అంటే కామం. వీటిపై కంట్రోల్ సాధించడానికి ఉపవాసం, బ్రహ్మచర్యం లాంటివి పాటిస్తారు.
ఇది కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, మన ఫిజికల్ హెల్త్కి కూడా చాలా అవసరం. రెండోది విచార సంయమనం, అంటే థాట్ కంట్రోల్. ఇక్కడ తేజస్సు అనే పదం వాడారు కదా, అంటే మన ఇన్ఫ్లుయెన్స్ లేదా మనలోని బ్రైట్నెస్ అన్మాట. అది పూర్తిగా మన ఆలోచనల క్వాలిటీ మీదే ఆధారపడి ఉంటుంది. చూడండి, మనస్సులో మోసం, ద్వేషం లాంటివుంటే మన తేజస్సు తగ్గిపోతుంది. అదే పవిత్రత, సేవలాంటి ఆలోచనలుంటే మన తేజస్సు పెరుగుతుంది. మన ఆలోచనలే మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తాయి. మూడోది ఆర్థిక సంయమనం, అంటే ఫినాన్షియల్ కంట్రోల్. పక్కవాళ్ళని చూసి ఫ్యాషన్ కోసం, గొప్పల కోసం ఆలోచన లేకుండా డబ్బు ఖర్చు చేయడం ఒకవైపు, సింపుల్గా నిజంగా అవసరమైన వాటికి ఖర్చు చేయడం మరోవైపు. అనవసరమైన వాటిపై డబ్బు వృధా చెయ్యకుండా దాన్ని మంచి పనుల కోసం దాచుకోవడమే అసలైన తెలివి. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, సమయ సంయమనం, టైం కంట్రోల్. మన లైఫ్ చాలా చిన్నది. అందుకే సమయాన్ని వృధా చేయడమంటే మనల్ని మనం నాశనం చేసుకోవడమే అంటున్నారు. సోమరితనంతో, పనికిరాని పనులతో టైం వేస్ట్ చేయకుండా దాన్ని ఉపయోగకరమైన, నాలెడ్జ్ పెంచే పనుల కోసం వాడాలి. సరే, ఇవన్నీ విన్నాక ఎక్కడ మొదలుపెట్టాలి అని అనిపించొచ్చు. గుర్తుంచుకోండి, ఇదంతా ఒక రోజులో అయ్యేది కాదు. ఇదొక ప్రయాణం. కాబట్టి ఒక పాజిటివ్ నోట్తో ముందుకు వెళదాం. ఇక్కడున్న సింపుల్ అడ్వైజ్ ఏంటంటే, మొదట మనకు ఏది సాధ్యమో దాంతోనే స్టార్ట్ చేయాలి. మన కెపాసిటీ పెరిగే కొద్దీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో రెండే రెండు విషయాలు చాలా ముఖ్యం. ఒకటి, అహంకారం రాకుండా చూసుకోవడం. రెండు, మొదలుపెట్టిన దాన్ని పట్టుదలతో కొనసాగించడం. పర్ఫెక్షన్ కాదు, కన్సిస్టెన్సీ ముఖ్యం.
చివరగా ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఏదైనా ఒక మంచి పని చెయ్యడానికి టైం కోసమో స్పేస్ కోసమో మనం వదులుకోగల ఒక చిన్న పనికిరాని అలవాటు ఏది? ఈ ప్రశ్నతో కాస్త ఆలోచిద్దాం.
ఆధ్యాత్మిక ప్రయాణంలో మనందరికీ తరచుగా ఎదురయ్యే రెండు ముఖ్యమైన పదాలు ఉపాసన అంటే ఆరాధన మరియు సాధన. చాలామంది ఈ రెండు ఒకటే అని అనుకుంటారు, కానీ వాటి మధ్య చాలా తేడా ఉంది. అసలు ఉపాసన అంటే ఏంటి? సాధన అంటే ఏంటి? ఈరోజు మనం ఈ రెండింటి మధ్య ఉన్న తేడాను స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఉపాసనకి సాధనకి ఉన్న అసలైన తేడా ఏంటో చూద్దాం. ఆ తర్వాత సాధనలో ఉన్న 4 మార్గాల గురించి తెలుసుకుందాం. అలాగే ప్రతిరోజు ఉదయం చేసే ఉపాసనా ధ్యానం ఎలా చేయాలో ఆచరణాత్మకంగా చూద్దాం. ఇక చివరగా వీటన్నిటి అంతిమ లక్ష్యమేంటో చర్చిద్దాం.
సరే, ఇంకా మొదలు పెడదాం. మన మొదటి విభాగంలో ఉపాసన అంటే ఏంటి, సాధన అంటే ఏంటి అనే ఈ ప్రాథమికమైన ప్రశ్నను నిశితంగా పరిశీలిద్దాం.
ఉపాసన అంటే ఒక నిర్దిష్ట సమయంలో, ఒక ప్రత్యేక స్థలంలో చేసే ఆరాధన. ఉదాహరణకి పూజగదిలో కూర్చొని మన ఇష్టదైవం మంత్రాన్ని జపించడం లాంటిది. ఇది దైవంతో ఒక బంధాన్ని ఏర్పరచుకోవడానికి మనం చేసే ఒక ప్రయత్నం.
మరి సాధన అంటే? ఇక్కడే అసలైన సవాలు ఉంది. సాధన అంటే మనం జపించే మంత్రం యొక్క అర్థాన్ని మన జీవితంలోకి, అంటే మన ఆలోచనల్లోకి, మాటల్లోకి, చేతల్లోకి తీసుకురావడం. ఇది కేవలం పూజగదికే పరిమితం కాదు. ఇది 24 గంటల అభ్యాసం.
ఈ తేడాని ఇంకా సులభంగా అర్థం చేసుకోవాలంటే ఉపాసన అనేది వంటల పుస్తకం చదవడం లాంటిది. కాని సాధన అంటే ఆ వంటకాన్ని స్వయంగా వండి దాని పోషణతో జీవించడం లాంటిది. చూశారుగా, ఒకటి చెప్పడమైతే మరొకటి చేసి చూపించడం.
ఈ మూలగ్రంథంలోని ఒక శక్తివంతమైన వాక్యం సాధన యొక్క సారాంశాన్ని అద్భుతంగా వివరిస్తుంది. కథనీకరణీ ఏక్ సమాన్ యహ హే సాధక్కి పెహచాన్. అంటే చెప్పే మాటలు, చేసే పనులు ఒకేలా ఉండటమే నిజమైన సాధకుడికి గుర్తు. వాళ్ల పూజగదిలోని మాటలకి బయట ప్రపంచంలోని చేతలకి మధ్య ఏమాత్రం తేడా ఉండదు.
అయితే ఉపాసన అనేది సాధన నుండి వేరైనది కాదు. అది ఒక పెద్ద ఆధ్యాత్మిక నిర్మాణంలో చాలా కీలకమైన భాగం. ఆ నిర్మాణమే ఈ చతుర్విధ సాధన. దాని గురించిప్పుడు చూద్దాం.
ఈ మూల గ్రంథం ప్రకారం సాధన అనేది ఒక సంపూర్ణమైన అభ్యాసం. ఇందులో 4 ముఖ్యమైన భాగాలున్నాయి. ఇవి ఒకదానికొకటి బలాన్నిచ్చుకుంటూ ముందుకు నడిపిస్తాయి.
చూడండి, ఇవే సాధన యొక్క 4 స్తంభాలు. ఉపాసన మనల్ని దైవంతో కలుపుతుంది. స్వాధ్యాయం అంటే మంచి గ్రంథాలు చదవడం మన ఆలోచనల్ని ఉన్నతంగా మారుస్తుంది. సంయమం మన ఇంద్రియాలను, మన శీలాన్ని శుద్ధి చేస్తుంది. ఇక సేవ మనం చేసే పనుల ద్వారానే దైవత్వాన్ని అనుభూతి చెందేలా చేస్తుంది. ఈ నాలుగు కలిస్తేనే సాధన పరిపూర్ణమవుతుంది.
సరే, ఇప్పుడు కాస్త ఆచరణాత్మక విషయాల్లోకి వెళ్దాం. ప్రతిరోజూ ఉదయం చేయాల్సిన ఉపాసనా కార్యక్రమం గురించి స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, చేసే క్రియల కన్నా వాటి వెనక ఉన్న భావమే ముఖ్యం.
ఈ ఉదయం ఆచారంలో మొత్తం 8 భాగాలున్నాయి. ప్రతి చర్య వెనుక ఒక ఉద్దేశముంది. ఆ భావనతో చేస్తేనే దానికి శక్తి వస్తుంది. ఏదో యాంత్రికంగా చేయడం వల్ల పూర్తి ప్రయోజనం రాదు.
ఇందులో మొదటి 6 చర్యలను షట్కర్మ అంటారు. ఇవి మనల్ని శుద్ధి చేస్తాయి. చూడండి, పవిత్రీకరణ అంటే కేవలం నీళ్లు చల్లుకోవడం కాదు, నేను పవిత్రంగా మారుతున్నాను అనే భావన. ఆచమనం అంటే లోపలి చైతన్యాన్ని మేల్కొల్పడం. ఇలా ప్రతి క్రియ మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికే.
ఆ షట్కర్మలు పూర్తయ్యాక పారాయణం, జపధ్యానం, ప్రార్థన, సూర్యభగవానుడికి అర్ఘ్యప్రదానం, చివరగా మన శక్తి కొలది దానం చేయడంతో ఈ ఉదయం ఉపాసన ముగుస్తుంది. సరే, ఇప్పుడు మనమందరికీ ముఖ్యమైన ధ్యానం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ధ్యానమనేది సాధనలో గుండెలాంటిది. కాని చాలామందికి మనసు నిలపడం, ఏకాగ్రత సాధించడం కష్టంగా అనిపిస్తుంది కదా. అందుకే ఈ గ్రంథంలో మన అనుభవాన్ని బట్టి మూడు వేరువేరు స్థాయిలలో ధ్యాన పద్ధతులను సూచించారు.
మొదటగా, మనసు అస్సలు ఒకచోట నిలవదు, చాలా చంచలంగా ఉంటుంది అని బాధపడేవారికోసం చాలా సులభమైన పద్ధతి. దీనినే తెరిచిన కళ్లతో ధ్యానం అని అంటారు.
ఇది చాలా ప్రాక్టికల్ పద్ధతి. మీ ఇష్టదైవం ఫోటోను చాలా ప్రేమగా, ఆత్మీయంగా చూడాలి. మనసులోనే నువ్వే నా ఆధారం, నువ్వే నా శక్తి అని అనుకుంటూ ఉండాలి. అదే భావనతో చూపు తిప్పకుండా నెమ్మదిగా మంత్రజపం మొదలుపెట్టాలి. ఇక్కడ చూపు, భావం, జపం ఈ మూడు కలిసి సాగుతాయి.
సరే, ఇప్పుడు తర్వాతి స్థాయికి వెళ్దాం. మనసులో కొంతవరకు దైవరూపాన్ని ఊహించుకోగలిగే వారి కోసం ఈ అభ్యాసం. ఈ టెక్నిక్ మన ఏకాగ్రతను ఇంకా పెంచుతుంది. ఎలాగంటే, మొదట కళ్ళు తెరిచే దైవాన్ని చూడాలి. తర్వాత నెమ్మదిగా కళ్ళు మూసుకుని అదే రూపాన్ని మనసులో చూడటానికి ప్రయత్నించాలి. మనసులో ఆ చిత్రం మాయమైపోగానే వెంటనే మళ్ళీ కళ్ళు తెరిచి ఫోటో చూడాలి. ఇలా బయట చూడటం, లోపల చూడటం మార్చి మార్చి చేయడం వల్ల మనసు నెమ్మదిగా మన అదుపులోకి వస్తుంది.
ఇక చివరగా ఇది అత్యంత ఉన్నత స్థాయి అభ్యాసం. ఇది నిర్దిష్ట రూపం మీద కాకుండా నైరూప్య భావన మీద, దైవిక గుణాల మీద ధ్యానం చేయడం. ఈ ధ్యానంలో మూడు దశలుంటాయి. ముందుగా కళ్ళు మూసుకుని దైవికమైన కాంతి సూర్యుడి నుండి వచ్చి మనల్ని పూర్తిగా చుట్టుముట్టినట్లు భావించాలి. ఆ తర్వాత ఆ కాంతి మన శరీరమంతా, మనస్సు, హృదయం, ప్రతి అణువులో నిండిపోతున్నట్లు ధ్యానం చెయ్యాలి. ఇక చివరి దశలో ఆ కాంతే స్వచ్ఛత, ప్రేమ, సేవాభావం వంటి గొప్ప గుణాలుగా మారుతున్నట్లు అనుభూతి చెందాలి. ఇది కేవలం చూడటం కాదు, ఆ గుణాలను మనలో నింపుకోవటం.
సరే, ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నాం? ఈ ఉపాసన, ఈ ధ్యానం, ఈ సాధన, వీటన్నిటి వెనుక ఉన్న అసలైన అంతిమ ప్రయోజనమేంటే? మన విశ్లేషణలో చివరి భాగానికి వచ్చేశాం.
ఈ మూల గ్రంథం యొక్క మొత్తం సారాంశం ఈ ఒక్క వాక్యంలో ఉంది. అపనా సుధార్ వస్తుతః సంసార్ కీ సబ్సే బడీ సేవా హై. అంటే మనల్ని మనం బాగుచేసుకోవడమే మనం ఈ ప్రపంచానికి చేయగల అతిపెద్ద సేవ. ఆధ్యాత్మిక అభ్యాసాల లక్ష్యం కేవలం మన మోక్షం మాత్రమే కాదు, ఈ ప్రపంచం బాగుకోసం మనల్ని మనం ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దుకోవడం.
ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం చేసే పనులే మన ప్రార్థన అయితే, ఆ ప్రార్థనలో మనం భగవంతుడితో ఏం చెప్తున్నట్టు? ఎందుకంటే అంతిమంగా మన మాటలు కాదు, మన చేతలే మన సాధన. మన జీవితమే మన ప్రార్థన.
నమస్కారం. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనసుకి కాస్త ప్రశాంతత దొరకడం ఎంత కష్టమో కదా. అందుకే ఈరోజు మన అంతరంగాన్ని శాంతితో నింపే ఒక చాలా చాలా సింపుల్, ప్రాక్టికల్ మార్గం గురించి మనం కలిసి తెలుసుకుందాం.
సరే, మన ఈ ప్రయాణాన్ని ఒక లోతైన ప్రశ్నతో మొదలు పెడదాం. మనం బ్రతికే ఈ జీవితమంతా కేవలం పదవులు, అధికారం, స్వార్థం, అహంకారం కోసమేనా? అసలు ఈ మానవ జన్మకు అర్థమేంటి? ఇది మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్న కదూ?
నిజానికి ఆ ప్రశ్న మనందరి అనుభవానికి చాలా దగ్గరగా ఉంటుంది. రోజువారీ జీవితంలో ఉండే టెన్షన్లు, ఆ హడావిడి, వీటన్నిటి వల్ల మన మనస్సులో ఎప్పుడూ ఒకటే గందరగోళం. ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. ఈ చిక్కుముడి నుంచి బయటపడి ఒక స్పష్టత తెచ్చుకోవాలనే మనందరం చూస్తూ ఉంటాం.
సరిగ్గా ఈ గందరగోళానికి ఒక సమాధానమే ఉపాసన. ఉపాసన అనగానే అదేదో పెద్ద పూజ, కఠినమైన ఆచారం అనుకోనక్కర్లేదు. దాని అసలర్థమేంటంటే దగ్గరగా కూర్చోవడం. ఎవరికి దగ్గరగా? దైవానికి దగ్గరగా. ఇది మనకు దారి చూపించే, స్ఫూర్తినిచ్చే ఒక శక్తివంతమైన సాధనం.
అయితే ఆధ్యాత్మిక సాధన అనగానే చాలామందికి కొన్ని అడ్డంకులు గుర్తొస్తాయి. అయ్యో, దానికి ఖచ్చితమైన టైం పాటించాలి కదా, ప్రత్యేకంగా పవిత్రమైన చోటు కావాలి, శరీరం బట్టలు శుభ్రంగా ఉండాలి, ఏవేవో పెద్ద పెద్ద పూజలు చేయాలి. ఇలాంటివన్నీ మన బిజీ లైఫ్లో సాధ్యం కాదని చాలామంది వెనకడుగు వేస్తారు.
ఇక్కడ ఒక అద్భుతమైన పోలిక ఉంది. చూడండి, రాయడం కొత్తగా నేర్చుకుంటున్న పిల్లాడి గీతలు వంకరటింకరగా ఉన్నా ప్రాక్టీస్ చేస్తే అవే చక్కబడతాయని టీచర్కు తెలుసు. మన ఆధ్యాత్మిక ప్రయాణం కూడా అచ్చమలాంటిదే. మొదట్లోనే అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలని లేదు. అసలు మొదలు పెట్టడమే అన్నింటికన్నా ముఖ్యం.
సో ఆ కఠినమైన నియమాలకు బదులుగా ఇక్కడొక సహజ మార్గముంది. దీనికి ఫిక్స్డ్ టైం ఏమీ అక్కర్లేదు. మీకెప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఒక 5-10 నిమిషాలు చాలు. పవిత్ర స్థలం కోసం వెతకాల్సిన పనిలేదు. ఇంట్లో, ఆఫీస్లో, ప్రయాణంలో ఎక్కడైనా సరే. కఠినమైన శుభ్రత నియమాలేం లేవు. సింపుల్గా ఉంటే చాలు. అసలు విషయమేంటంటే పెద్ద పెద్ద ఆచారాల కన్నా ప్రశాంతమైన మనస్సు, హృదయం ముఖ్యం.
సరే, అంత బావుంది. మరి ఈ సింపుల్ ఉపాసనను ప్రాక్టికల్గా ఎలా చేయాలో చూద్దామా? చాలా సులభం. ఇందులో కేవలం 5 దశలు ఉంటాయి. ఈ 5 స్టెప్స్ మనల్ని శరీరం నుండి మనసుకి, మనసు నుండి హృదయానికి, అలా చివరికి దైవానికి కనెక్ట్ చేస్తాయి. అవేంటంటే సుఖాసనం, శాంత మనసు, ఆత్మీయ హృదయం, ప్రార్థన, ఇంకా నామజపం. సరే, వీటి గురించి ఒక్కొక్కటిగా కాస్త వివరంగా తెలుసుకుందాం.
మొదటది సుఖాసనం. పేరులోనే ఉంది కదా, సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోవడం. కుర్చీలో అయినా కిందైనా సరే మీకు కంఫర్టబుల్గా ఉండేలా కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉంచి చేతులు ఒడిలో పెట్టుకుని కళ్ళు మెల్లగా మూసుకోవాలి. అంతే, ఇక్కడ కష్టపడాల్సిన పనేమీ లేదు.
ఇక రెండోది శాంత మనసు. మనందరికీ తెలుసు, మనసు అస్సలు ఖాళీగా ఉండదు, అటూ ఇటూ పరుగెడుతూనే ఉంటుంది. సో దాన్ని కాస్త శాంతపరచడానికి మనకు మనమే సున్నితంగా కొన్ని సూచనలిచ్చుకోవాలి. నా మనసు ప్రశాంతంగా మారుతోంది అని నెమ్మదిగా అనుకుంటూ మనసును నిశ్చలం చెయ్యాలి.
ఆ ప్రశాంత స్థితిని తీసుకురావడానికి ఈ ఒక్క వాక్యం చాలు. Is సమయ్ బస్ my ఔర్ మేరే భగవాన్. దీని అర్థము చాలా సింపుల్. ఈ క్షణంలో కేవలం నేను, నా భగవంతుడు మాత్రమే. ఈ ఒక్క ఫీలింగ్ మిగతా ప్రపంచాన్ని కాసేపు పక్కన పెట్టి మనసును ఫోకస్ చేయడానికి చాలా సహాయపడుతుంది.
ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఆత్మీయ హృదయం. దీన్ని మనం ఈ ఉపాసనకు గుండెకాయలాంటిది అని చెప్పొచ్చు. ఇక్కడ మనం ఏదో యాంత్రికంగా మంత్రాలు చదవడం కాదు, నిజంగా మనస్ఫూర్తిగా దైవంతో ఒక పర్సనల్ కనెక్షన్ ఫీలవ్వాలి.
ఆ కనెక్షన్ని, ఆ ఆత్మీయతని ఎలా ఫీలవ్వాలి అంటే ఈ మాటలు సహాయపడతాయి. మేరా ఆప్కా అటూట్ సంబంధ్ హై, సదాకే సంబంధి కేవల్ ఆప్ హై. అంటే మన బంధం విడదీయలేనిది, నాకు ఎప్పటికీ ఉండే బంధు కేవలం మీరే అని అనుకున్నప్పుడు ఆ ఫీలింగే వేరు కదా.
ఇక చివరి రెండు దశలు ప్రార్థన మరియు జపం. ప్రార్థనలో మనకోసం అలాగే అందరికోసం మంచి జరగాలని కోరుకుంటాం. ఇక జపంలో మనకు ఇష్టమైన దైవనామాన్ని లేదా మంత్రాన్ని పదే పదే అనుకోవడం. ఇది మనస్సును ఒకే చోట నిలపడానికి సహాయపడుతుంది. అచ్చం ఒక వంతెనలాగా పనిచేస్తుంది.
ఇంతకీ ఈ 5 దశలకి ఎంత టైం పడుతుందనుకుంటున్నారు? కేవలం 10 నిమిషాలు. అవును, మీరు విన్నది కరెక్టే, జస్ట్ 10 మినిట్స్. మన రోజంతా టైంలో ఓ 10 నిమిషాలు కేటాయించడం ఎంత బిజీగా ఉన్నా పెద్ద కష్టమేం కాదు గదండి.
అయితే ఈ 10 నిమిషాల సాధన అనేది కేవలం ఆరంభం మాత్రమే. ఇది మన జీవితాన్ని ఎంత అద్భుతంగా మార్చగలదో ఇప్పుడు చూద్దాం.
మనం రోజూ చేసే ఈ 10 నిమిషాల ఉపాసన కొన్నాళ్లకు సాధనగా మారిపోతుంది. సాధనంటే ఏంటి? అంటే ఇది కేవలం ఓ 10 నిమిషాల పూజలా మిగిలిపోకుండా మన లైఫ్ స్టైల్లో, మన క్యారెక్టర్లో ఒక భాగమైపోతుంది.
ఈ సాధన వల్ల మనలో ముఖ్యంగా 3 మార్పులొస్తాయి. అవే ఈ పరివర్తనకు 3 స్తంభాలు. మొదటిది, మన ఆలోచనలు పాజిటివ్గా గొప్పగా మారతాయి. రెండోది, మన నడవడిక, మన శీలం ప్రకాశవంతంగా తయారవుతుంది. ఇక మూడోది, మన ప్రవర్తనలో సేవ, దయ, ఉదారత అనేవి సహజంగా వస్తాయి.
ఫైనల్గా ఈ యొక్క వాక్యం మొత్తం విషయాన్ని మనకు అద్భుతంగా వివరిస్తుంది. ఎప్పుడైతే మన శరీరం, మనసు, హృదయం ఈ మూడు ఒకే తాటిపైకి వచ్చి ఈ సాధన చేస్తాయో, అప్పుడు ఆటోమేటిక్గా మన ఆలోచనలు, మన శీలం, మన ప్రవర్తన అన్నీ మంచివైపు, ఒక వెలుగువైపు ప్రయాణిస్తాయి. కాబట్టి ఇప్పుడు ప్రశ్న మనల్ని మనమే వేసుకోవాలి. ఇంత మార్పును తీసుకురాగల ఇంత సులభమైన మార్గం కోసం మన జీవితంలోంచి రోజుకి ఓ 5-10 నిమిషాలు మనం కేటాయించలేమా? ఒక్కసారి ఆలోచించండి.